ఎవర్రా ఎప్పుడు ఫోన్లు చేస్తారు? Hello hello,
Dear customer, this is from TRAI. Me SIM card ఒక గంటలో డిస్కనెక్ట్ అవుతుంది. వివరాల కోసం ఒకటి నొక్కండి లేదా ఏడు నొక్కండి.
ఏ ఒక్క నిమిషం.
Dear customer,
ఒకటి
good morning sir, this is from TRAI department. మీకు ఏ విధంగా సహాయం చేయగలము?
సార్, అదేదో నాది సిమ్ కార్డ్ డిస్కనెక్ట్ అయిందని కాల్ వచ్చింది sir.
Okay sir, మీ నెంబర్ చెప్తారా?
Nine double eight double four two three four five six.
Nine double eight double four three four five. Okay, thank you sir, me number చెప్పినందుకు. మీ నెంబర్ని మా డేటాబేస్లో చెక్ చేస్తున్నాము. ఒక్క నిమిషం లైన్లో ఉండండి. సార్, మీ నెంబర్ మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి అండ్ మీ నెంబర్కు ఇంకొక నెంబర్ కూడా లింక్ అయి ఉంది. ఆ number seven eight four five one two three five two three sir.
Sir ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? నేను ఒక డాక్టర్ని సార్. నా నాకు ఉన్నది ఒకటే ఒక నెంబర్ సార్. నాకు ఇంకా వేరే నెంబర్లు ఏం లేవు. I think there seems to be some confusion here sir.
Sir, మీరు వెంటనే వివరాలు అందించకపోతే మీ సిమ్ కార్డ్ బ్లాక్ అవుతుంది. దయచేసి వెంటనే ఈ సమస్యను పరిష్కరించుకోండి.
Sir sir నాకు కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్ సార్. మీకు ఏ డీటెయిల్స్ కావాలో చెప్పండి సార్. నేను నేను ఆ, నా పేరు శివ ఆ, శివ సార్.
సార్, మీ పేరు చెప్తారా? సార్, మీ తండ్రి పేరు?
Sudhakar,
sir, మీ address?
plot number eighty two, Kamalanagar, Hyderabad sir.
Sir, Aadhaar number చెప్తారా?
Seven zero five four two five nine one zero five two six sir.
Thank you sir, వివరాలు అందించినందుకు. అండ్ మీ ఆధార్ కార్డ్ రీసెంట్ టైమ్స్లో ఎక్కడైనా మిస్ అయిందా సార్?
లేదు సార్, ఏం మిస్ ఏం కాలేదు.
సార్, బాగా ఆలోచించుకొని చెప్పండి. మీ ఆధార్ కార్డ్ రీసెంట్ టైంలో ఎక్కడైనా మిస్యూజ్ అయిందని కంప్లైంట్ చేశారా, లేదా రీసెంట్గా ఎక్కడికైనా ట్రావెల్ చేశారా?
ట్రావెల్ అంటే గుర్తొచ్చింది. రీసెంట్గా నా కాన్ఫరెన్స్ ఉంటే ఢిల్లీ నుంచి హైదరాబాద్కు ఫ్లైట్లో వచ్చాను సార్. బహుశా ఆ ట్రాన్సిట్లో ఏదైనా మిస్యూజ్ అయిందేమో తెలియదు సార్ నాకు.
ఎస్ సార్, మేబీ అయ్యి ఉండొచ్చు. అండ్ ముంబై క్రైమ్ బ్రాంచ్లో కూడా మీ మీద కేసు రిజిస్టర్ అయింది అండ్ వాళ్ళు ఈ కేసు కూడా విచారణ చేస్తున్నారు sir.
Sir Mumbai crime branch ఏంటి సార్? ఏం మాట్లాడుతున్నారు సార్? నేను ఒక డాక్టర్ని సార్. థర్టీ ఇయర్స్ నుంచి నేను డాక్టర్ని చేస్తున్నాను సార్.
సార్, విచారణ చేస్తుంది ముంబై పోలీస్ వాళ్ళు కాబట్టి మీరు ముంబై క్రైమ్ బ్రాంచ్కి వెళ్ళి వాళ్ళని వివరాలు చెప్తారు సార్. సో
సార్ నా sir I think I think there seems to be confusion here. నేను నేను డాక్టర్గా చేస్తున్నాను సార్. నాకు ఏ సంబంధం లేదు సార్ ఇది.
సార్, ఇది కేవలం ట్రాయ్ డిపార్ట్మెంట్ మాత్రమే. మీకు కావాలంటే మేము మీ కంప్లైంట్ నెంబర్ చెప్తాము, అది మీరు నోట్ చేసుకోండి, మీకు ఫర్దర్గా యూజ్ అవుతుంది.
సార్ కంప్లైంట్ చెప్పండి సార్, కంప్లైంట్ నెంబర్ చెప్పండి
Sir, me complaint number M C P eight seven four one two five four two one five double seven two sir. Thank you for calling TRAI. Have a nice day. Call transferred.
This is Mumbai crime branch.
Sir. అది నాకు కంప్లైంట్ అని నెంబర్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేశారు సార్.
आपका केस नंबर बताइए।
Sir, M C B eight one two one four two five seven seven two sir.
आपका नाम శివ గణేష్ क्या?
అవును సార్.
మీ మీద చాలా కేసులు ఉన్నాయి. Women trafficking, money laundering, drug supply, illegal weapon supply, ఇలా చాలా చాలా ఉన్నాయి. ఎంక్వైరీ కోసం తక్షణమే ముంబై రావాలి మీరు.
సార్ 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 ఏం మాట్లాడుతున్నారు సార్? నేను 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 చెప్పాను కదా సార్, నేను ఒక డాక్టర్ని సార్, నాకు వీటితో ఏ సంబంధం లేదు సార్.
అదంతా మాకు తెలియదు. ఇమ్మీడియట్గా నువ్వు ముంబై రావాలి.
Sir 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 I I think there seems to be confusion here sir. నేను నేను చెప్పాను కదా సార్, నాకు ఏ సంబంధం లేదు సార్. నేను డాక్టర్గా ఉండి నేను ఇల్లీగల్ వెపన్స్, డ్రగ్స్ సప్లై ఇవన్నీ నేను ఎందుకు చేస్తాను సార్?
గదంతా మాకు తెలియదు. ఇమ్మీడియట్గా నువ్వు ముంబై రావాలి.
సార్ నేను నేను హైదరాబాద్లో ఉంటాను, నేను రాలేను సార్, నేను రాలేను సార్, నేను రాలేను సార్.
రావా? అయితే పంజగుట్ట పోలీస్ స్టేషన్లో సమన్స్ జారీ చేస్తే వాళ్ళే నీ ఇంటికి వచ్చి లాక్కొస్తారు.
సార్ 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 అసలే మాది పరువుగల కుటుంబం సార్. మా అబ్బాయి మొన్ననే అమెరికా వెళ్ళి సెటిల్ అయ్యాడు. మా అమ్మాయికి నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ సెటిల్ అయింది సార్. సో ఈ టైంలో పోలీసులు అరెస్టు అంటే చాలా ప్రాబ్లం అవుతుంది సార్. సార్ ఏదో ఒకటి మీరే హెల్ప్ చేయండి sir, please sir, please sir.
సరే, నీకోసం మా పై అధికారులతో మాట్లాడి వీడియో కాల్ ఎంక్వైరీ అరేంజ్ చేస్తాను. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నీ ఫోన్లో ఫుల్ ఛార్జింగ్ పెట్టు, ఓకేనా?
Sir okay sir, okay sir,
నీ చుట్టూ ఎవరు ఉండకూడదు. ఇక నుంచి ఎవరైనా నీకు కాల్ చేసిరనుకో, అందులో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోతారు. మీరు ఏం చేసినా సరే మాకు వీడియో కాల్ కనపడుతూనే చేయాలి, సరేనా?
okay sir.
ఇదిగో ఫోన్, నేను ఇంకో రెండు నిమిషాలు నీకు కాల్ వస్తుంది, మాట్లాడండి వీడియో కాల్, ఓకే?
సరే సార్, సరే sir. Hello,
Hello, this is Shiva Dinesh.
అవును సార్,
आपका Aadhaar number seven zero five four two five nine one zero five two six.
అవును సార్.
आपका आधार जो नंबर पे लिंक हुआ वो nine double eight double four two three four five six.
Sir ఆ మొబైల్ నెంబర్ అయితే నాదే సార్ అది.
हाँ, कितना दिन से कर रहा रे? आओ बट्टेबाज, कितना दिन से कर रहे तू?
సార్ సార్ sir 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 నేను డాక్టర్ని సార్, నేను ఇవన్నీ ఎందుకు చేస్తాను సార్?
अच्छा, తెలుగు వాలే.
నాకేం సంబంధం లేదు సార్ అసలు.
ఏ చుప్ బయట్, తెలుగు వాళ్ళే అయితే ఏంట్రా ఎప్పటి నుంచి నడుస్తుంది ఇది? ఇంకా ఎవడెవడున్నాడు దీంట్లో?
సార్ నేను లేదు సార్, నాకు తెలియదు సార్, నాకేం సంబంధం లేదు సార్ ప్లీజ్ సార్, నన్ను నమ్మండి సార్.
ఏ నీలాంటి వాడికి ఇలా కాదురా, మా పై ఆఫీసర్తో మాట్లాడి ఆయన చెప్తాడు నీ సంగతి. నువ్వు లైన్లో ఉండు. Hi sir. Hello sir.
Hello.
Sir sir నేను ఒక ఏ చుబట్ సార్ ఒక కేస్ నెంబర్ చెప్తాను సార్.
Sir senior officer sir sir sir
ఓకే.
ఏక్ బార్ చెక్ కరియే సార్.
ఓకే.
ఇతని పేరు శివ దినేష్ సార్.
ఓకే.
ఇతని మీద ఆడవాళ్ళ అక్రమ రవాణా, మనీ రే తు చుప్
sir నాకే సంబంధం లేదు సార్, నేను చెప్పాను సార్. నాకు నాకు తెలియదు సార్, నాకేం సంబంధం లేదు సార్.
అరే మే బాత్ కర్ రहा నా బడే సార్ సే.
నేను
ఆడవాళ్ళ అక్రమ రవాణా, మనీ లాండరింగ్ వంటి కేసులు ఉన్నాయి సార్. హర్యానా, ఢిల్లీ, అస్సాం, బెంగళూరు, ముంబైతో పాటు ఇంకా చాలా రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి సార్.
ఏ అవన్నీ ఉంటే వాడు బయట ఎందుకు ఉంటున్నా?
సార్ సార్
తీసుకొచ్చి లోపలేయండి.
సార్ సార్ పన్నెండు రాష్ట్రాలు ఏంటి, డ్రగ్స్ ఏంటి, ఉమెన్ ట్రాఫికింగ్ ఏం సార్, ఏం మాట్లాడుతున్నారు sir? Sir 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 please sir please sir, నాకేం సంబంధం లేదు సార్.
అరే అరే మే బాత్ శివ దినేష్ మే బాత్ కర్ రहा నా సార్. ఈ కేసులని నువ్వు చేయలేదా?
లేదు సార్, నేను చేయలేదు సార్, ప్లీజ్ సార్, నన్ను నమ్మండి sir, please sir please.
నిజం చెప్పు. Okay, నువ్వు సైలెంట్గా ఉండు ఫస్ట్. సార్ ఈ Shiva Dinesh Aadhaar card and mobile number మీద నేను ఆన్లైన్ వెరిఫికేషన్ చేశాను సార్.
ఎస్. ఓకే.
ఇతను ఎందుకో ఇతనికి ఈ కేసుకి సంబంధం లేనట్టు అనిపిస్తుంది సార్.
అవును సార్, నాకు సంబంధం లేదు సార్, నిజంగానే సార్.
మే బాత్ కర్ రहा నా. We need to help him sir.
పక్కానా?
అవును సార్, నేను చేశాను సార్.
సో ఆ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం రిఫండబుల్ అమౌంట్ అది లీగల్ ప్రొసీజర్ ఉంది కదా, so అది చెక్ చేసి ఆయనకు చెప్పండి.
Yeah sir
ఒకటి గుర్తుపెట్టుకోండి, if at all ఆయన ఈ కేసులో ఏం ఇన్వాల్వ్మెంట్ లేకుంటేనే ఆ రిఫండబుల్ అమౌంట్ వస్తుంది.
sir sir yeah sir yeah
ఓకేనా? enquiry మాత్రం పక్కా జరిగింది కదా?
sure sir, hundred percent sir.
Okay.
Yes. Shiva Dinesh sir చెప్పింది విన్నావు కదా?
sir విన్నాను సార్, నేనేం తప్పు చేయలేదు కదా సార్.
ఇప్పుడైతే చెప్పింది వింటావా? ఇప్పుడైతే మనం కొంత అమౌంట్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం లీగల్గా జరుగుతుంది. నువ్వు మంచి వాళ్ళ ఉన్నావు కాబట్టి నీ మీద ఎలాంటి కేసు లేకపోతే ఆ అమౌంట్ రీఫండ్ అవుతుంది. Okay, and one more thing, amount డిపి deposit చేసిన తర్వాత ప్రతి రెండు గంటలకు వాట్సాప్ వీడియో కాల్లో రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి కాల్ ఎట్టి పరిస్థితుల్లో కట్ చేయకూడదు, ఎవరితోనూ కాంటాక్ట్లో ఉండకూడదు. మీ ఫైల్ ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందుంది. వారంటీ ఇష్యూ చే చేశారు, దాన్ని రద్దు చేయడానికి ఇమీడియట్గా ఒక twenty five lakhs lakhs deposit చేయాలి.
సార్ ట్వంటీ ఫైవ్ ల్యాక్సా?
అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తున్నాను, తొందరగా చెయ్యి.
సార్ లేదు సార్, నా దగ్గర అంత డబ్బు లేదు సార్, ప్లీజ్ సార్ నమ్మండి సార్ నన్ను.
శివ దినేష్, నీకు అర్థం కావట్లేదు కదా, ఇది చాలా పెద్ద కేసు, నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన కేసు ఇది. ఇప్పుడు మీ ఇంటికి పోలీసులు వస్తారు, నిన్ను అరెస్ట్ చేస్తారు, నీ పరువు పోతుంది.
నువ్వు చేయలేదు కదా
సార్ చెప్పాను కదా సార్, మాది అసలే పరువు గల కుటుంబం. మా ఇంటికి పోలీసు వాళ్ళు వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది సార్. ప్లీజ్ సార్, మీరు మీరు చెప్పినట్టు నా దగ్గర ఉన్న సేవింగ్స్ అమౌంట్ అంతా మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను.
కదా.
ప్లీజ్ ఎలాగైనా నాకు ఈ కేసు నుంచి తప్పించి హెల్ప్ చేయండి sir. Please sir, please sir.
నేను హెల్ప్ చేస్తాను శివ దినేష్, తుమ్ భీ జాओ,
సరే సార్, ఇప్పుడే నేను నేను నా సేవింగ్స్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను సార్.
జల్దీ కరో.
Sir
Two hours later.
Shiva Dinesh, warranty రద్దయింది, కానీ లేట్గా డిపాజిట్ చేయడం వల్ల సుప్రీంకోర్టు మెజిస్ట్రేట్ నిన్ను ఫిజికల్గా హాజరవ్వాలని చెప్పాడు.
సార్
నేను దానికి వేరే మార్గాన్ని ఆలోచించాను లేవయ్యా. అడ్వకేట్ని పెట్టాను, వేరే అడ్వకేట్ని. సుప్రీంకోర్టు సెక్యూరిటీ డిపాజిట్ కోసం ఇంకొక ముప్పై ఐదు లక్షలు ఇప్పుడు త్వరగా డిపాజిట్ చేయి,
సార్ ముప్పై ఐదు లక్షలు sir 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 please sir, please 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 sir, please sir, please sir, మీకు దండం పెడతాను సార్ ప్లీజ్.
టైం లేదు.
ఆల్రెడీ ఇరవై ఐదు లక్షలు ఉన్న సేవింగ్స్ అమౌంట్ అంతా మీకే ఇచ్చేసాను సార్. నా దగ్గర ఏం లేదు సార్, ప్లీజ్ ప్లీజ్.
అరే హౌలే, సమజ్ మే నయ్యారా తరుగు? ఇది నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన కేసు, అర్థమవుతుందా? ఇది బయట తెలిస్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. మీడియా తెలుసుగా, మీడియా ఇజ్జత్ పోతుంది. నీ అమెరికాలో నీ కొడుకున్నాడు కదా, వాడికి రెడ్ కార్నర్ నోటీస్ పంపించి ఇక్కడికి రప్పించి వాడిని నిన్ను బొక్కలో వేస్తాం.
Sir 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 please please please, వాడి క్యారీర్ నాశనం అవుతుంది సార్, ప్లీజ్. వాడిని ఏం చేయొద్దండి సార్, ప్లీజ్ సార్ ప్లీజ్. మీరు అడిగిన అమౌంట్ ఇప్పుడే నేను నా దగ్గర ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్స్ నేను క్యాన్సిల్ చేసి మీకు ఇప్పుడే డిపాజిట్ చేస్తాను సార్ ప్లీజ్.
తొందరగా డిపాజిట్ చేయి,
ఇది లాస్ట్ సార్, ఇంకా నా దగ్గర లేవు సార్ ప్లీజ్. ఆలోచి
తొందరగా డిపాజిట్ చేయి శివ దినేష్.
సార్, నా దగ్గర ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ ఇప్పుడే చేస్తున్నాను sir.
Okay
Another two hours later.
okay Shiva Dinesh, seventy five percent case solve అయినట్టే.
సార్
సుప్రీంకోర్టు లాయర్ కాబట్టి, అతను చాలా పెద్ద లాయర్ కాబట్టి అతని ఫీజు ఒక నలభై లక్షలు ఉంటుంది. అది నలభై లక్షలు డిపాజిట్ చేయాలి.
సార్ సార్ నా నా దగ్గర ఉన్న సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్ ఎంత అమౌంట్ ఇవ్వాలి సార్? ఇంకా నా దగ్గర లేదు సార్, నన్ను నమ్మండి సార్ ప్లీజ్.
తొందరగా డిపాజిట్ తొందరగా డిపాజిట్ చేయి శివ దినేష్, లేకపోతే లాయర్ కే
సార్ నన్ను వదిలిపెట్టండి సార్, నా నా వల్ల కాదు సార్, ప్లీజ్ సార్ ప్లీజ్.
లేదంటే లాయర్ కేసుని తప్పుకుంటాడు, నువ్వు ఇప్పటి వరకు పే చేసిందంతా వేస్ట్ అయిపోతుంది.
సార్ నా వల్ల కాదు సార్, నా దగ్గర లేదు సార్ ప్లీజ్.
శివ దినేష్, ఇప్పుడు కనుక డిపాజిట్ చేయకపోతే ఇంతకుముందు చేసిన మొత్తం వేస్ట్ అవుతుంది. కాబట్టి తొందరగా డిపాజిట్ చేయి, లేకపోతే నువ్వు నువ్వు నీ కొడుకు జైల్లో ఉంటారు, మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వస్తుంది.
సార్ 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 మళ్ళీ చెప్పాను కదా సార్, మాది అసలే పరువు గల కుటుంబం అని, మా ఫ్యామిలీ జోలికి రావద్దని. ప్లీజ్ సార్ ప్లీజ్. మీకు మీకు కావాల్సిన అమౌంట్ నేను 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 నా దగ్గర సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్ మొత్తం గోల్డ్ గోల్డ్ మార్టిగేజ్ చేసి నేను ఇస్తాను సార్ ప్లీజ్. అది అదొక్కటి నేను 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 చేయగలుగుతాను సార్ ప్లీజ్.
తొందరగా చేయి శివ దినేష్, టైం లేదు.
దీని తర్వాత నా దగ్గర లేదు సార్.
అడ్వకేట్ వాళ్ళు.
Another two hours later.
అయిపోయిందా? Very good Shiva Dinesh, amount receive అయింది. ఇంకో త్రీ డేస్లో మీరు కట్టిన అమౌంట్ మొత్తం మీకు అకౌంట్లోకి రీఫండ్ అవుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా నెంబర్కి కాల్ చేయండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాను.
Okay sir.
One more thing, ఇది నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన కేసు, ఎవరితోనూ డిస్కస్ చేయొద్దు.
Okay sir. చెయ్యను sir.
Be careful. All the best Shiva Dinesh.
Okay sir, okay sir.
Three days later.
Hello.
Is currently switched off. Please try after some time. इस समय उपभोक्ता का मोबाइल स्विच ऑफ है। कृपया थोड़ी देर बाद डायल करें।
ఓ భగవంతుడా, అయ్యో నా అమౌంట్, అయ్యో.